టాలీవుడ్ నుంచి పాన్ ఇండియాని షేక్ చేసేందుకు కల్కి సిద్ధమవుతోంది. తరువాత వంతు పుష్పరాజ్ దే అని కన్ఫర్మ్ అయింది. అయితే కల్కితో పోలిస్తే పుష్పరాజ్ కి రెండోసారి అటాక్ అంత ఈజీ కాదని తెలుస్తోంది. మొన్నేమో తమిళ స్టార్ విజయ్ మూవీ పుష్పకి పోటీ అన్నారు. తర్వాత బాలీవుడ్ సింగం టీం సరికొత్త అటాక్ కి రెడీ అయిందన్నారు. ఇప్పుడు హాలీవుడ్ నుంచి కూడా పోటీ పోటెత్తేలా ఉందంటున్నారు.
పుష్పరాజ్ ఒకసారి పాన్ ఇండియా లెవెల్లో బాక్సాఫీస్ బెండు తీశాడు. ఇప్పుడు రెండోసారి రీసౌండ్ చేస్తా అంటున్నాడు. కానీ ఈసారి మాత్రం ఈ సినిమాకు ఎంత క్రేజున్నా, ప్రమోషన్లో ఎమోషన్ పెంచినా పోటీకొస్తున్న సినిమాలతో టెన్షన్ తప్పేలా లేదు. Pushpa sequel Pushpa two August పదిహేనున వస్తోంది. ఆ రోజు తమిళ, హిందీతో పాటు హాలీవుడ్ నుంచి కూడా పోటీ పోటెత్తేలా ఉంది. కోలీవుడ్ స్టార్ విజయ్తో వెంకట ప్రభు తీస్తున్న గోట్ ఆగస్టు పదిహేనునే రాబోతోంది. ప్రివ్యూ కూడా పుష్ప టూలానే ఆగస్టు పద్నాలుగు నైట్ కి ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. కోలీవుడ్ స్టార్ విజయ్ దళపతికి సౌత్ లో ఎంత క్రేజున్నా హిందీలో సింగిల్ హిట్ రాలేదు. కాబట్టి పుష్పరాజ్ కి విజయ్ పోటీ అనుకోలేం. కానీ తమిళ్, తెలుగు, మలయాళం మార్కెట్ మీద విజయ్ కి పట్టుంది. లియో పుణ్యమాని హిందీలో హిట్ రాకున్నా తనకి క్రేజ్ వచ్చేసింది. సో గోట్ మూవీ ఏమాత్రం బాగున్నా పుష్ప టూకొచ్చే వసూళ్లను చీల్చే ఛాన్స్ ఉంది. ఇక ఆగస్టు పదిహేనున పాన్ ఇండియా లెవెల్లో పుష్ప టూని టెన్షన్ పెడుతున్న movie Singham again. Rohit Shetty making లో Ranveer Singh, Ajay Devgan, Tiger Shroff and co కలిసి చేస్తున్న ఈ సినిమా ఆగస్టు పదిహేనుకే రాబోతోంది. సక్సెస్ మినిమం గ్యారంటీ అనిపించుకున్న కాన్సెప్ట్ కాబట్టే కాసుల వేట కన్ఫర్మ్ అంటున్నారు. సింగం, సింగం టూ తర్వాత సింబా, సూర్యవంశీతో రోహిత్ శెట్టి హిట్ మెట్టెక్కాడు. ఈ తరహా సినిమాలకు బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందే అని ప్రూవ్ చేశాడు. అందుకే సింగం అగైన్ పుష్పరాజ్ని భయపెట్టేలా ఉంది. ఆగస్టు పదిహేనున పుష్ప టూకి బాలీవుడ్, కోలీవుడ్ నుంచే కాదు హాలీవుడ్ నుంచి కూడా పోటీ పోటెత్తబోతోంది. డెడ్ పూల్ అండ్ వోల్వరిన్ అంటూ డబుల్ డోస్ ఇచ్చేందుకు ఇద్దరు సూపర్ హీరోలు రెడీ అయ్యారు. ఆల్రెడీ ట్రైలర్తో వరల్డ్ రికార్డ్ని క్రియేట్ చేసిన ఈ తరహా సినిమాలకు మన మార్కెట్లో డిమాండ్ ఎక్కువ. అందుకే ఈసారి పుష్పరాజ్కి పాన్ ఇండియా కష్టాలు తప్పేలా లేవు. ప్రమోషన్ లేకుండానే పుష్ప ఆ మధ్య వసూళ్ల వరద తెచ్చాడు. ఇప్పుడు హిట్ మూవీకి సీక్వెల్ అవడం, ప్రమోషన్కి కావలసినంత టైం ఉండడంతో పుష్పరాజ్ రెండోసారి బాక్సాఫీస్ బెండు తీయడం కన్ఫర్మ్. కానీ ఆ జోరుకి హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ సినిమాల పోటీ ఎంతో కొంత బ్రేకేసే అవకాశం మాత్రం ఉంది.